శుక్రవారం రోజు మా గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారు మైనారిటీలకు ఇస్తున్న విలువ ఎలాంటిదో తెలియజేసే ఒక ఉదాహరణ ఇది. మైనార్టీలకు ఎంత గౌరవం ఆయన అందిస్తున్నారో తెలియజేసేదానికి ఒక చిన్న ఉదాహరణ ఇది. ఆయన నామినేషన్ని, ఎంపీ మిథున్ రెడ్డి గారి నామినేషన్ని మైనార్టీ జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి షరీఫ్ భాయ్, షరీఫ్ భాయ్ అంటే ఇక్కడ ఒక షరీఫ్ భాయ్ అని కాదు, మైనార్టీలు అందరం అని చెప్పే సూచన ఇది. షరీఫ్ భాయ్ ఒకరితో అని వేపిస్తున్నదని కాదు. ఇది ముఖ్య కారణం మైనారిటీలకు తను ఇస్తున్న గౌరవం. మన మైనార్టీలకు RAYACHOTY నియోజకవర్గానికి కూడా ఆయన అడిగిన విధంగా ఈద్గాకు కానీ, మసీదులకు కానీ, ఖబ్రస్థాన్లకు కానీ ఏది కోరినా కూడా చేసినటువంటి వ్యక్తి మిథున్ రెడ్డి గారు. ఇక్కడే అని కాకుండా రాజంపేట్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఎవరికి మైనార్టీలకు ఏ అండా కావాలన్నా, ఏ అవసరం అయినా అర్ధరాత్రి అయినా పలికే వ్యక్తి మిథున్ రెడ్డి గారు. ఇలాంటి వ్యక్తిని అవతల నిలబడిన వ్యక్తులు మతతత్వ పార్టీతో కూటమిగా వచ్చి మేము ఈసారి అధికారం తీసుకొని వచ్చి 4% రిజర్వేషన్ ముస్లింలకు కల్పించిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కల్పించిన ఆ 4% రిజర్వేషన్ కూడా రద్దు చేస్తామని ఒక పక్క అయితే, మైనార్టీలకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరికీ కలుపుకొని పోయి వాళ్లకు ముందర ఉంచి ఈరోజు చేస్తున్న మిథున్ రెడ్డి గారికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మరీ మరీ తెలుపుకుంటూ, అలాగే మా ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు కూడా RAYACHOTIలో ముస్లిమ్స్లను ఏ విషయంలో కూడా ముందంజలో పెట్టారు. అదేవిధంగా ఆయన ఒక ఎమ్మెల్సీ ఇవ్వడమే కాకుండా RAYACHOTY నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీని డిప్యూటీ చైర్మన్ చేసినారు, మున్సిపల్ చైర్మన్ చేసినారు. ఇలాగా మా మైనార్టీలందరికీ తోడ్పాటు అందిస్తున్న ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మీ అందరి సహాయ సహకారాలతో ముస్లిమ్స్లు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రవర్ణాలు అందరూ సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.